సో, కొంతమందికి ఏదేదో చేయాలని ఉంటది. కానీ వాళ్ళు ఏది చేయలేరు.
ఒక మనిషి తలుచుకుంటే ఏమైనా చెయ్యొచ్చు అనడానికి నేను హండ్రెడ్ పర్సెంట్గా పాత్ చేసుకుంటూ వచ్చాను. ఎప్పుడైతే నువ్వు మనసులో సీరియస్గా మంచి థింక్ చేస్తావో ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అనడానికి నేను ప్రత్యక్ష ఎగ్జాంపుల్.
నేను ఏది చేసినా నాకు కలిసి రాదు. నా జాతకమే బాలేదు. నా తలరాత బాలేదు. ఇలా వాళ్ళ మైండ్‌లో ఒక సెట్ అయిపోయి వాళ్ళు ఫార్వర్డ్ ముందు స్టెప్ వేయలేరు. సో, అలాంటి వాళ్ళకి మీరు ఏం టిప్స్ ఇస్తారు?
ఇదంతా నాన్సెన్స్ అండి. సింపుల్, కష్టపడు, కష్టపడు, కష్టపడు. ఒక డెసిషన్ తీసుకో, దాని మీద నిలబడు. హండ్రెడ్ పర్సెంట్ మనకు పవన్ కళ్యాణ్ చెప్పినా, మహేష్ బాబు చెప్పినా అవి డైలాగులు కాదండి, అన్- అది నిజ జీవితంలోని సత్యాలు.
సత్యాలు. హలో రజిత గారు, నమస్తే.
నమస్తే అండి.
సో, కొంతమందికి ఏదేదో చేయాలని ఉంటది. కానీ వాళ్ళు ఏది చేయలేరు. సో, ఏది చేయకపోవడానికి కారణం ఏంటంటే ఎఫర్ట్స్ పెట్టాలనుకుంటారు. కానీ పెట్టలేరు. ఎందుకంటే వాళ్ళ మైండ్‌లో వాళ్ళొకటి ఫ్రీజ్ అయిపోయి, ఫిక్స్ అయిపోయి ఉంటారు. నేను ఏది చేసినా నాకు కలిసి రాదు. నా జాతకమే బాలేదు. నా తలరాత బాలేదు. ఇలా వాళ్ళ మైండ్‌లో ఒక సెట్ అయిపోయి వాళ్ళు ఫార్వర్డ్ ముందు స్టెప్ వేయలేరు. సో, అలాంటి వాళ్ళకి మీరు ఏం టిప్స్ ఇస్తారు?
<laughs> టిప్స్ అని చెప్పను. ఆహ్, చాలా గట్టిగా అసలు నన్ను తెలిసిన వాళ్ళైతే, అమ్మా ఈ పోయి పోయి ఈ క్వశ్చన్ నిన్నే అడిగారా అంటారు.
<laughs>
మా పిల్లలు కానీ, మా కజిన్స్ కానీ, లేకపోతే నా ఫ్రెండ్స్ కానీ. Because నేను చాలా సీరియస్ అవుతాను ఈ విషయంలో. ఎందుకంటే ప్రాక్టికల్గా నా లైఫ్లో నేను నేను ఎంత లో వచ్చినా, ఎంత గోల్డెన్ స్పూన్తో పుట్టలేదండి, మేమెవరము పుట్టలేదు. బట్ అనుకున్న పనులు అంటే ఒక మనిషి తలుచుకుంటే ఏమైనా చెయ్యొచ్చు అనడానికి నేను హండ్రెడ్ పర్సెంట్గా పాత్ చేసుకుంటూ వచ్చాను. ఎప్పుడైతే నువ్వు మనసులో సీరియస్గా మంచి థింక్ చేస్తావో ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అనడానికి నేను ప్రత్యక్ష ఎగ్జాంపుల్. దాంట్లో భాగంగా నేను ఎప్పుడు అరే నేను ఒక్కదాన్ని ఇంత సఫర్ అయి అంటే కొంచెం మనం స్ట్రగుల్ అయినప్పుడు కష్ట సుఖాలు అందరికీ వస్తాయి, అప్స్ అండ్ డౌన్స్ అయినప్పుడు నేను మ్, ఎప్పుడూ అంటే నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ ఉండాలి. లేదు ఆ, జరు ఇప్పుడు మీరు అన్నారు చూడు, నా రాతే ఇంత, ఆ వర్గమే కాదు అసలు నేను. ఎందుకు అంటే మనిషి అన్నవాడు ప్రయత్నం మాత్రం చెయ్యాలి. ప్రయత్నం చెయ్యకుండా నువ్వు బ్లేమ్ చేస్తున్నావు, తల్లిదండ్రులు బాగా చదివించలేదు, తల్లిదండ్రులు ఆస్తి ఇవ్వలేదు, లేదు మా అన్నకు ఎక్కువ ఇచ్చారు నాకు ఇవ్వలేదు, వాడిని మంచి కాలేజీలో వేశారు నన్ను వెయ్యలేదు, మా చెల్లెని బాగా చూసుకున్నారు నన్ను బాగా చూసుకోలేదు, మా ఇంటి పక్కన వాడి తలరాత బాగుంది వాడి రాశి ఫలాలు బాగున్నాయి నాయి బాగాలేవు, లేదు అని అంటే మా ఆవిడ మంచిగా దొరకలేదు, వాళ్ళ అత్తగారోళ్ళు కట్నం ఇవ్వలేదు.
హుహు.
ఇదంతా నాన్సెన్స్ అండి. ఏమీ లేకుండా జీరో కట్టు బట్టలతోటొచ్చి అద్భుతంగా రాణించే వాళ్ళు కొన్ని వందల వేల్లో ఉన్నారు.
వాళ్ళు వందల మందున్నారు.
మరి వాళ్ళను చూసి ఎందుకు స్ఫూర్తిని తెచ్చుకును అంటే నేను అందుకే వాళ్ళ రోల్ మోడల్స్ని ఎందుకు ఉండాలి అని అంటానంటే ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మనకి ట్రేడ్ మార్క్ కనిపిస్తున్నారు, ఈ ఫార్ములా చేసి ఇలా చేస్తే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. What is the trade mark formula? Simple, కష్టపడు, కష్టపడు, కష్టపడు. ఒక డెసిషన్ తీసుకో, దాని మీద నిలబడు. ఒక మాట అనుకో, దాని మీద నిలబడు. దాన్ని గనక నువ్వు కొడితే క- అంటే కంటిన్యూస్గా అదే పనిగా కొడితే ఖచ్చితంగా కుంభస్థలాన్నైనా కొట్టగలుగుతాడని ప్రపంచంలో ఎంతో మంది అద్భుతమైన మహాకవులు చెప్పారు. అందులో చెప్పిన శ్రీశ్రీ గారు చెప్పారు, నువ్వు నడవ పరిగెడితే పరిగెట్టు, లేకపోతే నడవు, లేదు అంటే కనీసం పాకు అని చెప్పాడు.
కనీసం పాకు.
సో ఇంతకంటే అద్భుతమైన ఎగ్జాంపుల్ వాళ్ళు లైఫ్ని చూసి, ఒక మనిషి తత్వాన్ని చూసి, వీళ్ళంతా ఎస్కేపిస్టులు అండి. ఎస్కేపిస్ట్ అంటే ఏమీ చెయ్యకుండా కూర్చొని మాటలు చెప్పేవాడు. ప్రతి ఇంకో చెప్తాడు వీడు ఏంటంటే డబ్బు అవసరం లేదు, డబ్బెందుకురా, డబ్బున్నోళ్ళంతా మంచోళ్ళు కాదు, కుక్కను కొడితే వస్తాయి అంటాడు. ఏది కొట్టి చూపి ఒకసారి, కుక్కను కొట్టి చూపి. ఇదంతా చాతగాని వేషాలు. నేనేం చెప్తాను అంటే నేను డబ్బు గురించి మాట్లాడట్లేదు, నీ సత్తా నీ వాల్యూ మార్కెట్కి తెలవాలి, నీ చుట్టుపక్కల తెలియాలి, అసలు నీకు తెలియాలి అని అంటే గనక నువ్వు సంపాదించు, give back to the society. నీకు డబ్బు అవసరం లేదు, నువ్వు డబ్బు మనిషివి కాదు, నీకు డబ్బు మీద ఒక పిచ్చి లేదు, వ్యామోహం లేదు, డబ్బు సంపాదించు. What you are capable of. ఆరు డబ్బుయే కాదు, ఒక స్థానాన్ని సంపాదించు, నీ మాట పది మంది వినేటట్టు ఒక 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 లైఫ్ స్టైల్ లీడ్ చేయి, ఒక డిసిప్లిన్ లీడ్ చేయి, సంథింగ్ the other. Today నేను ఈరోజు ఈ స్టేజ్లో మాట్లాడడానికి ఓన్లీ నా పది పదిహేనేళ్ల నా ఏదైతే తపస్సు అంటే నేను చాలా డిసిప్లిన్ లైఫ్ స్టైల్ ఫాలో అవ్వటంతో యూనివర్స్ అంటే లిటరల్లీ యూనివర్స్ అని చెప్తానండి. అందుకనే ప్రతి మనిషి ఇక్కడ ఏది అనుకుంటే అది మేనిఫెస్ట్ అవుతుంది అని నమ్మడంలో నేను ఒక్క నిమిషం కూడా నేను తటపటాయించను. విజువలైజేషన్ మీరు నమ్మరు, ఈ ఇల్లు నేను when I thought two thousand thirteen ఫోర్టీన్లో నేను ఇదా డైరీలు రాస్తున్నప్పుడు ఇలా ఉండాలి ఇల్లు, ఇలా ఉండాలి, ఇక్కడ ఒక ఉయ్యాల ఉండాలి అంటే ఈ రోజు మీరు చూస్తే మా ఇంట్లో అలాగే ఉంది. మరి నేను ఆ రోజు అంత కేపబులా? Not at all. But నేను ఇంత పెద్ద అనుకున్నానా? Not at all. But something I had visualized in my mind exactly అట్లా ఫాలో అవుతుంది. గట్టిగా అనుకుంటే అవుతుంది అనే వర్డ్ మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మనకు పవన్ కళ్యాణ్ చెప్పినా మహేష్ బాబు చెప్పినా అవి డైలాగులు కాదండి, అది నిజ జీవితంలోని సత్యాలు.
సత్యాలు.
వాళ్ళు హీరోల రూపంలో చెప్తే వింటారేమో అని మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటారు. సో ఖచ్చితంగా ఈ ఎస్కేపిజం అవ్వకుండా ఇంకొక బ్యాడ్ హ్యాబిట్ ఉంటుంది, పక్కవాడికి జరుగుతుంది, పక్కవాడు అదృష్టవంతుడు, నేనే ఉన్న దరిద్రం అంతా అనే ఉద్దేశంతో ఉంటుంది. ఎలా ఉంటుందంటే వీళ్ళకి ఆపర్చునిటీస్ని ఇచ్చినా తీసుకోరండి. ఇప్పుడు ఈ మోటివేషనో లేకపోతే మనం ఏదో చెప్తుంటే ఏ చెప్పారులే అనుకో, ఒరే బాబా అసలు నాకు అవసరమే లేదు, నేను ఖచ్చితంగా అనుకునేదాన్ని. నేను ఆ రోజుల్లో అంటే చాలా కొంచెం స్ట్రగుల్ అయ్యి కొంచెం లోస్ డౌన్స్ ఉన్నప్పుడు ఎక్కడో ఒక మాటలండి నాకు గుర్తుకు లేదు, నేను సందీప్ మహేశ్వరి అనుకుంటా, ఒక ఒక అతను హిందీ నార్త్ సైడ్ నుంచి ఉంటాడు. అవి విన్నప్పుడు somehow I take every word, నా కోసమే దేవుడు చెప్పిస్తున్నాడు అని నమ్మి I started. మీరు నమ్మరు, అప్పుడు నేను చాలా ఎయిటీ ఫోర్ కేజీస్ ఉండింది. సో ఆయన చెప్పినప్పుడు ఒక ప్లేట్ ఉంటే ఆ ప్లేట్కి మధ్యలో హోల్ చేయాలా, ఆ హోల్ చుట్టూ ఉన్న దాంట్లో పెట్టుకొని తినాలా, అప్పుడు బక్కగా అవుతారు అని చెప్పిండు. I was like literally I followed that.
oh!
అంటే ఎంత సిన్సియర్‌గా, because see successful people they are saying for your good. వాళ్ళ బెనిఫిట్ నువ్వు పక్కన పెట్టు. నువ్వు ఉన్నా లేకున్నా, నువ్వు పాటించినా పాటించకపోయినా they are successful. But I really followed that. You know I lost twenty to twenty eight kgs నా డైట్, ఎక్సర్‌సైజ్ అన్నిటిలో. ఈరోజు ఒక ఫోర్టీన్ ఇయర్స్ నుంచి నేను I am maintaining same weight. ఈరోజు కూడా మీరు చూసారు నా డైట్ ఏంటి అని. అలా అన్ని రోజులు అంత డిసిప్లిన్‌గా ఉండి నేనెప్పుడు అనుకునేదాన్ని, అరే నేను కొంచెం ధైర్యం ఎక్కువ, మొండితనం ఎక్కువ కదా! నేను పట్టుదలతో పైకొచ్చాను కదా! మరి ఇలాగా అందరికీ ఉండదు కదా! Why don't I become voice? అరే విమెన్‌కి లేదు బాస్, అందరికీ కష్టాలుంటాయి. అందరూ బయటికి రావచ్చు అనే ఒకే ఒక్క దృక్పథం నాకు చాలా స్ట్రాంగ్‌గా ఉండేది. కానీ నాకు మీడియా ముందుకు రావడం పెద్ద ఇష్టం లేకుండా నేను వాయిస్ ఓవర్ పూరి జగన్నాథ్ గారిలాగా వాయిస్ చెప్పాలా అనుకున్న టైంలో నాకు సుమన్ టీవీ వాళ్ళు కాల్ చేసి ఇలా రా అన్నప్పుడు I trusted boss. ఆజ్ఞ. దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు.
అంతే.
నేను పాటిస్తాను. ఇంకా ఈ ఫేస్ రాదు, పెట్టదు అనే ఒక డీపీ కూడా పెట్టని దాన్ని ఈరోజు నేను మీడియా ముందుకొచ్చేసి ఇంత మాట్లాడడం అనేది purely God wish and God నే అంటే యూనివర్స్ కాల్ అని మాత్రం నేను ఖచ్చితంగా బిలీవ్ చేస్తాను.
<laughs>
ప్లీజ్ ల్ నిర్ణయించుకోండి. మీకేం కావాలా? ఎంత కావాలా? నిర్ణయించుకోండి. దానికోసం ప్రయత్నించండి. మీ వాటా మీకే ఉంది. మీ వాటా మీకే ఉంది. నేను క్లియర్‌గా చెప్తున్నాను. భగవంతుడు వీళ్ళకి, వాళ్ళకి సక్సెస్ అని పెట్టడు. ఎవరికి అక్కడంతా ఒక కుప్ప ఏసి పెడతాడు. ఇదొక కుప్ప, ఇదొక కుప్ప, ఇదొక కుప్ప, ఇదొక కుప్ప. ఎవరు ఫాస్ట్‌గా వెళ్ళి తీసుకొచ్చుకుంటే వాళ్ళకి.
వాళ్ళకే.
నువ్వే అలిసిపోయి ఇక్కడే కూర్చుని నేను నడవను రా అంటే ఎలా కుదురుతుంది బాస్? దీనికి ఒక అద్భుతమైన స్టోరీ చెప్తాను. ఎట్లా ఉంటుందంటే అదృష్టం మెయిన్ డోర్ తడితే దరిద్రం బెడ్‌రూమ్ డోర్ తట్టిందంట అని మనం ఒక మూవీలో చూసాను. నాకు భలే నచ్చుతుందది. ఒక మూవీలో ఆహ్, అలీ అనుకుంటా. నాకు డబ్బు కావాలి, నాకు డబ్బు కావాలి అని వికృతంగా పూజలు చేస్తూ ఉంటాడు. ఎంత క్షుద్ర పూజలు అర్ధరాత్రి. లక్ష్మీదేవి ఏమో ఏంటండి వీడు అర్ధరాత్రి పూట చేస్తున్నాడు, డిస్టర్బ్ అవుతోంది.
<laughs>
ఈడు వీడు అనంటే వాడు మూర్ఖుడు లక్ష్మి, ఆహ్, వి వద్దు హ్మ్, ఆహ్, ఆమెకు చెప్తాడు దేవుడికి విష్ణుమూర్తి. వాడికి డబ్బు ఇస్తే వేస్ట్, వాడికి అంత లేదు అనంటే సరే అని ఊరుకుంటుంది. మళ్ళీ తెల్లారి చూస్తే మళ్ళీ ఇంత పెద్ద రూపాయి బిళ్ళ పెట్టుకొని రాత్రిళ్ళు ఓం లక్ష్మాయ నమః ఓం క్షుద్ర పూజలు. ఇంకా ఆవిడకి మనసుకి పట్టదు. రాత్రి పైనుంచి దేవలోకం నుంచి చూసి మీకు పుణ్యం ఉంటుంది నా బిడ్డ అండి. వాడు ఇంకింత భయంకరంగా పూజలు చేస్తున్నాడు. తల్లి కదా! ఎలాంటి అమ్మ తల్లి ఎలా ఉంటుంది?
తల్లే.
అనామకుడైనా ఎవరైనా ఎలాంటి వాడికైనా అయోగ్యుడికైనా ప్రేమ చూపిస్తుంది.
ప్రేమ చూపిస్తుంది.
సో తల్లి అనే రోల్‌లో ఆవిడ ఇవ్వమని చెప్తే అప్పుడు విష్ణుమూర్తి సరేలే ఇంకా భార్య మాట కాదనలేక సరే నీ తల్లి ప్రేమ కదా అని చెప్పేసి హ్మ్, ఇంత మూట ఆహ్, సొమ్ములన్నీ తీసి మూట ఫుల్‌గా కట్టి వేద్దాము అని చూస్తారు.
<laughs>
అప్పుడు ఏం చేస్తుండంటే అలీ ఏం చేస్తాడు, పొద్దున్నే ఇంక రాత్రంతా పూజ చేసి మార్నింగ్ లేసి మార్నింగ్ వాక్ అని వెళ్తూ ఉంటాడు. వెళ్తూ, వెళ్తూ, వెళ్తూ ఒక దగ్గరికి వెళ్ళంగానే ఒక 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 ఆలోచన వస్తుంది. నేను రోజు వెళ్ళే రూటే కదా! ఇప్పుడు కళ్ళు మూసుకొని వెళ్తా అని చెప్పేసి కళ్ళు మూసుకొని వెళ్తాడు. కరెక్ట్‌గా ఆ మూట కింద పడుతుంది.
ఆ కళ్ళు మూసుకొని ఆ మూటను దాటి వెళ్ళిపోతాడు.
అయ్యో!
So, this is how our life is. We want అంటే మనం ఏదైతే వెతుకుతున్నామో అది ఎదురుగా వచ్చినా కూడా మనం కొన్నిసార్లు చెయ్యము.
చేయండి.
ఏంటి అంటే బద్ధకంతోటి ఒక పిచ్చి ఆహ్, న మీరన్నట్టు నా రాత క నా రాత ఇంతే, నా జీవితం ఇంతే, నా కర్మ బాలేదు, పక్కనోడు ఇలా ఒకలాంటి బ్లేమ్‌లు, ఎస్కేపిజం తోటి బ్రతికే వాళ్ళే తప్పించి ఇలాంటి నిందలేసేవాళ్ళు. ఎవరైతే నడుం గట్టి ఖచ్చితంగా పనికి సిద్ధమవుతారో వాళ్ళు ఎక్కడోక్కడ ఏదో లెవెల్‌లో successful. Success doesn't mean you always have a big house, చాలా కార్లు, పెద్ద పవరు, పెద్ద బిజినెస్ మ్యాన్. అందరూ అది కాక్కర్లేదండి. వాళ్ళు అనుకున్న దాన్ని సాధించి సంతోషంగా నేను సాధించాను, అనుకున్న పని చేశాను అని ప్రశాంతంగా నిద్రపోతారో, వాళ్ళ వాళ్ళ కుటుంబానికి రెస్పాన్సిబిలిటీస్ ఫిల్ చేస్తారు.
సక్సెస్ అయినట్టే.
They are successful in my view.
Successful.
So, కాబట్టికే success అనేదానికి పెద్ద కొలమానం ఏం లేదు. మీరు గనక అనుకున్న పనిని మొదలుపెట్టి దాన్ని ఆది నుంచి అంతం దాకా అదే ఇంట్రెస్ట్‌తో, అదే డిసిప్లిన్‌తో పని చేయండి. అద్భుతంగా ఉంటుంది జీవితం. తలెత్తుకొని తిరిగేటట్టు చేస్తుంది మిమ్మల్ని.
సో, సక్సెస్‌ఫుల్ అనే దానికి మంచి డెఫినిషన్ ఇచ్చారండి. ఎందుకంటే సక్సెస్‌ఫుల్ లైఫ్ అంటే ఏదో అనుకుంటారు. <smacks lips> So, దానికి మనం ఉన్న దాంట్లో మనం ఎలా హ్యాపీగా ఉండాలి, ఆ సక్సెస్‌ని ఎలా ఎంజాయ్ చేయాలి అన్నదాన్ని చాలా బ్యూటిఫుల్‌గా చెప్పారండి.
Exactly. <chuckles>
So, thank you so much.
Thank you so much.
So, చూసారు కదండీ ఈ వీడియోని. మరి సక్సెస్‌ఫుల్‌కి మంచి డెఫినిషన్ ఇస్తూనే మీపై మీరు నమ్మకం కోల్పోయినప్పుడు తిరిగి మళ్ళీ మీ లైఫ్‌ని ఎలా స్టార్ట్ చేయాలి అన్నది చాలా బ్యూటిఫుల్‌గా చెప్పారు కదా! సో, మళ్ళీ ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే, మీకు ఒక మంచి గైడ్ కావాలి అనుకుంటే గనక ఖచ్చితంగా మీరు Rajitha Mynampally గారిని కన్సల్ట్ అవ్వాలండి. స్క్రీన్ పై కనిపిస్తున్న నంబర్స్‌కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో, ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much.